మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి శ్రేష్టమైన నామములో దేవుని పిల్లలందరికీ, ప్రభు అయిన యేసుక్రీస్తు సంబంధికులందరికీ, సహోదరి సహోదరులకు, క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవ లోకానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు మరికొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని ప్రభు పేరిట, మరి ప్రభు పేరును బట్టి నేను ప్రేరేపించబడ్డాను. కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహిస్తారని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఆది కాండము ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు మరలా మనం చదువుకుందాం. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు అనే మాట మనం చూసుకుంటున్నాం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, చదవబడిన వాక్యం మా అందరికీ అర్థమవునట్లు వివరించి బోధించి నేర్పించండి. వినగల మనసు, గ్రహించే హృదయం మాకు దయచేయమని రక్షకుడైన యేసు ప్రభు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఆదికాండము ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు లేక మూడు వచనాలు చదువుకున్నాం. ఈ అధ్యాయం మీద మరికొన్ని విషయాలు మీ దృష్టికి తేవాలని నేను ప్రభు చేత ప్రేరేపించబడి ఈ విషయాలు మరలా మీకు తెలియచేయడం జరుగుతూ ఉంది. ఆదికాండము ఆరో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాల్లో దేవదూతలు దేవుని కుమారులు అని అక్కడ వ్రాయబడలేదు. దేవదూతలు దేవుని కుమారులు అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ వ్రాయించలేదు. అది కూడా రాసి ఉంటే బాగుండేది. కానీ ఇక్కడ నరుల కుమార్తెలు దేవుని కుమారులు ఏకీభవించి పాపము చేయడం ద్వారా మరి విచ్చలవిడి ప్రవర్తన, దుర్మార్గము ద్వారా, దుష్టత్వం ద్వారా, పాపము విస్తరించుట ద్వారా మరి జలప్రలయం వచ్చిన సంగతిని మనం ఎరుగుదుము. మరి ఆరో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాల్లో దేవదూతలు దేవుని కుమారులని ఇక్కడ మాత్రము ఈ సందర్భములో అకస్మాత్తుగా ఆ విషయం ఇక్కడ వ్రాయబడలేదు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనము, రెండో అధ్యాయము ఒకటో వచనము, ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనాన్ని ఆధారం చేసుకొని దేవదూతలు దేవుని కుమారులు అంటున్నారు. ఇక్కడి సందర్భము యోబు గ్రంథంలో ఉన్న సందర్భము, దాన్ని ఆ అక్కడి విషయాలు తీసుకొచ్చి ఇక్కడ అప్లై చేయడానికి మరి ఎంతవరకు సమంజసమో మనము ఆలోచన చేయాలి. ఈ వచనాలను ఆధారం చేసుకొని వారు దేవుని కుమారులు అంటున్నారు. దేవదూతలు దేవుని కుమారులు అనే మాట కొంతమంది చెప్తా ఉన్నారు. దేవుని కుమారులు ఎవరు? దేవదూతలేనా లేక మనుషుల, మనమా, ఎవరు అనే సంగతిని మనము కొంచెం ఆలోచన చేసినట్లయితే, దేవుడు దేవదూతల కోసము రక్తము కార్చినాడా? దేవదూతల కోసము దేవుడు ఈ లోకానికి దిగి వచ్చినాడా? నేను ముందు వీడియోలో కూడా చెప్పినాను, మంచి దేవదూతలే అయితే ఈ పాప కార్యానికి ఎందుకు పాల్పడతారని చెప్పినాను. చెడ్డ దేవదూతలే అయితే, పడిపోయిన దేవదూతలు అయితే వారు దేవుని కుమారులు ఎలా అవుతారు అనే విషయాన్ని నేను మొదటి వీడియోలో చెప్పడం జరిగింది. మరికొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని నేను ప్రేరేపించబడి విషయాలు తీసుకొస్తున్నాను. దేవుడు దేవదూతలను సృష్టించినాడు. ప్రత్యేకంగా ఎవరికి వారినే దేవుడు దేవదూతలను సృష్టించినాడు. దేవుని సన్నిధిలో పరలోకములో దేవదూతల సమూహం ఎంతో, ఎంత లెక్కో అది మనకేం తెలియదు. కోట్ల కొలది, లక్షల కోట్ల కొలది, వేల వేల కోట్ల కొలది దేవదూతలు ప్రభు సన్నిధిలో ఉండి ఉంటారు. వారిని ప్రత్యేకంగా దేవుడు సృష్టించినాడు. వారు రాయబారులుగా, దేవునికి రిపోర్ట్ అందించేవారుగా మరి దేవుడు వారిని సృష్టించినాడు. వారిని ఒక్కొక్కరిని ప్రత్యేకంగా సృష్టించినాడు. మనుషుల మనుషులనైతే నరులు అనేవారు, మనుషులు అనబడేవారు. మనల్ని మాత్రం మన మూల పురుషుడైనటువంటి ఆదాము వంశము నుండి మనం వచ్చిన వాళ్ళం. మనకు కొన్ని చోట్ల నరులు అని, మనుషులు అని వ్రాయబడింది. కాబట్టి ఈ విషయాలు మీరు గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవదూతల కోసం రక్తం కార్చాడా? దేవదూతల కోసం దిగి వచ్చినాడా? మరి దేవదూతల పనేంటి? దేవదూతలు కూడా దేవుని కుమారులని కొన్ని చోట్ల వ్రాయబడింది. కానీ సృష్టిలో చాలా అతి ప్రాముఖ్యమైన వాడు దేవుడు. అధికారం ఇచ్చింది మానవునికి. ఈ సృష్టి మీద అధికారం ఇస్తే సాతానుడు ఆదాము అవ్వల్ని మోసం చేసి అధికారం లాక్కున్న సంగతి మనకు తెలుసు. లోకమంతా దుష్టుని అందు ఉందన్న సంగతి కూడా మనకు తెలుసు. కానీ గమనించండి, దేవుని వాక్యంలో చూస్తే ఆదికాండం ఆరో అధ్యాయం మొదటి వచనాల్లో దేవుని కుమారులు దేవదూతలని అక్కడ వ్రాయబడలేదు. దేవుని కుమారులు నరుల కుమార్తెలను వారిని చక్కని వారని వారిని వివాహం చేసుకున్నారు అని కింది వచనాల్లో దేవుని యొక్క హృదయ వేదన, దేవుడు బాధపడినట్లుగా, దేవుడు మరి ఈ నరులను చేసినందుకు ఆయన మరి బాధపడ్డట్టుగా ఆ కింది వచనాలు మనం చూస్తే మనకు తెలుస్తూ ఉంది. దేవుని పిల్లలు ఎవరో గమనించండి. మీరు దేనికి నో ఓటు వేస్తారో మీరు ఆలోచన చేయండి. నేను విస్తరించి ఈ వీడియోలో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీకు కొన్ని వచనాలు మచ్చనకు మీకు గుర్తు గుర్తు చేస్తాను, మీరు నోట్ చేసుకోండి. ఆ వచనాలను మరి మీరు ధ్యానం చేసి మరి ఒక్క వచనము ఒక చోట ఒకటి రెండు వచనాలు దేవదూతలు దేవుని కుమారులని వ్రాయబడినంత మాత్రం, అది కూడా ఫుట్ నోట్లో ఫుట్ నోట్లో రాయబడింది. మెయిన్ అక్కడ ఈ ఫుట్ నోట్లో రాయబడిన మాట యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఆరో వచనములో మెయిన్ లైన్లో ఆ మాట రాసి కింద ఆ రాయబడలేదు. ఫుట్ నోట్లో రాయబడిన దాన్ని హైలైట్ చేస్తున్నారు కొంతమంది. ఒక వచనాన్ని పట్టుకొని ఒక అధ్యాయాన్ని పట్టుకొని మనం మాట్లాడము సరైంది కాదని మరి మనం గ్రహించాలి. దేవుని పిల్లలంటే ఎవరు? దేవుని గ్రంథంలో స్పష్టంగా ఉంది చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో ఎందరూ తనను అంగీకరించరో వారు దేవుని పిల్లలు అగుటకు అధికారము అనుగ్రహించను అని ఇక్కడ వ్రాయబడింది. దేవుని పిల్లలు అంటే దేవదూతల గురించి చెప్పబడిన మాట కాదు. దేవుని పిల్లలు ఎవరంటే ఈ వచనాలను బట్టి మనం అర్థం చేసుకోగలం. దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండవలసిన వారు, లోకస్తులకి, దుష్టుని సంబంధికులకి, అపవాది సంబంధికులకి, శరీర సంబంధికులకి, లేక దేవునికి దూరమైపోయిన వారికి దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండవలసిన వారు. అది ఆదాము ఆదాము లేక సేతు, హేబేలు, దేవుని భక్తులు ప్రత్యేకంగా ఉండవలసిన వారు. కానీ జలప్రలయం టైము అక్కడికి వచ్చేసరికి ప్రత్యేకంగా ఉండవలసిన వారు లోక సంబంధికులు ఏకం కావడం ద్వారా పాపము, దాన్ని యొక్క మనం గమనించినట్లయితే పాపం వల్ల జలప్రలయం వచ్చినట్టుగా మనం చూడగలం. యోహాను సువార్త ఒకటి పన్నెండులో దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించను. దేవుని పిల్లలు అంటే మనమే. యోహాను సువార్త పదకొండో అధ్యాయం యాభై రెండో వచనాన్ని కూడా మీరు చదవండి. అక్కడ కూడా చెదరిపోయిన దేవుని పిల్లలు మనుషులే కానీ వేరొకరు కాదు. వీరికి ఎవరు వీరి కొరకే యేసు ప్రభు వచ్చినాడు కానీ వేరే వారి కోసం కాదు. అక్కడ రాయబడింది చూడండి, పదకొండో అధ్యాయం యాభై రెండో వచనం యోహాను సువార్త, చెదరిపోయిన దేవుని పిల్లలు వీరి కోసమే నేను వచ్చినాను అన్నట్టుగా వీరు మనుషులే కానీ వేరే విషయం కాదనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని పిల్లలంటే మనమే, మనుషులమే. దేవుని చేత ఎన్నుకోబడిన వారం, యేసు ప్రభు రక్తంలో కడగబడిన వారం, యేసు ప్రభువును స్వరక్షకుడిగా అంగీకరించిన వారం, దేవుని పిల్లలుగా ప్రత్యేకముగా బ్రతకవలసిన వారం. కానీ లోకస్తులతో, శరీర సంబంధులతో, మరి దేవునికి దూరమైపోయినటువంటి వారితో మనం ఏకీభవించి పాపం చేయటం ద్వారా జలప్రలయం వచ్చిందన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని గమనిస్తే, ఇది గమనించండి, ఇది మనుషులకే చెప్పబడిన మాట, దూతల కొరకు ఇది చెప్పబడలేదు. ఇక్కడ ఈ మాట కూడా మీరు నోట్ చేసుకోండి. ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని మీరు గమనిస్తే ఇది మనుషుల కోసమే చెప్పబడింది కానీ దూతల కోసం కాదని మీరు ఆ విధంగా ఆలోచించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. రోమపత్రిక గమనించండి, ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో గమనిస్తే మనము దేవుని పిల్లలము అనగా ఎవరు? మనమే, అంటే మనుషులే, ఇంక వేరే వారు ఎవరు కాదు. మనము దేవుని పిల్లలము అని దేవదూతల గురించి వ్రాయబడలేదు అక్కడ. దేవదూతలు దేవదూతలు దేవుని పని చేయడానికి, దేవుడు చెప్పిన పని చేయడానికి, రిపోర్ట్ అందించడానికి వారు మరి రాయబారులుగా దేవుని చేతిలో వాడబడుతున్నారు. కానీ యోబు గ్రంథంలో కూడా మీరు గమనించండి, ఆ సందర్భంలో అపవాది దేవుని సన్నిధికి వెళ్ళినట్టుగా, దూతలతో కలిసి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. ఆ సందర్భాన్ని కూడా మీరు బాగా థింకింగ్ చేయాలని నేను మనవి మనవి చేస్తున్నాను. కాబట్టి మొదటి యోహాను పత్రికలో కూడా గమనించండి, దేవుని పిల్లలంటే ఎవరు? మూడో అధ్యాయం రెండో వచనంలో ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము అని రాయబడింది అక్కడ. దేవుని పిల్లలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు. అంతకు మించి మనం ఎక్కువ ఆలోచించకూడదు. గలతి పత్రిక కూడా గమనించండి మీరు, గలతి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో విశ్వాసము వలన దేవుని కుమారులమై ఉన్నాం. ఇది మనుషుల కోసమే వ్రాయబడింది, దేవుని దేవదూతల కోసం కాదు. దేవదూతలు వారి కోసం ప్రభు దిగిరాలేదు, వారి కోసం ఆయన రక్తం కార్చలేదు. వారు ప్రభువుని విశ్వాసం బైబిల్లో విశ్వాసం వల్ల దేవుని కుమారులమై ఉన్నాం. దేవుని పిల్లల గురించి వ్రాయబడిన వచనాలు ఇవన్నీ. తర్వాత యోహాను సువార్త గమనించండి, మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో కూడా మీరు గమనించండి, మనము దేవుని పిల్లలమే అని వ్రాయబడింది అక్కడ. ఎవరు? ప్రభువును విశ్వసించిన వారు, ప్రభువును నమ్ముకున్న వారు, పాత నిబంధన భక్తులు కావచ్చు, కొత్త నిబంధన భక్తులు కావచ్చు, దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవునికి లోబడిన వారు, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని దేవుని పిలుపుని అందుకొని దేవుని హస్తముల కిందికి వచ్చిన వారు, దేవుణ్ణి స్వీకరించిన వారు, దేవుణ్ణి దేవుడిగా గౌరవించిన వారు, వారు దేవుని పిల్లలు. పాత నిబంధన భక్తులైనా సరే, కొత్త నిబంధన భక్తులైనా సరే. కాబట్టి మొదటి యోహాను పత్రిక మూడు ఒకటిలో మనము దేవుని పిల్లలమే అని వ్రాయబడింది. ఇది దేవదూతల గురించి వ్రాయబడలేదు. ఇన్ని వచనాలను బట్టి మనం ఆలోచన చేయాలి, దేనికి మనం ఓటు ఎక్కువ దేనికి వేస్తాం మీరు మీరు ఆలోచించాలి. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో కూడా మీరు గమనించండి, దేవుని పిల్లలను ప్రేమించుట అనే మాట వ్రాయబడింది. దూతలు ఆ దూతలు కాదు ఇక్కడ, ఈ సంగతి కూడా మన గురించే వ్రాయబడింది. మనం ఒకరినొకరు ప్రేమించాలి, దేవుని పిల్లల్ని ప్రేమించాలి, దేవుని సంబంధులు అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకో మాట గమనించండి, దేవుని సంబంధులు ఎవరు? ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఏడవ వచనాన్ని కూడా మీరు ఆలోచన చేయండి. ఎనిమిదో అధ్యాయము నలభై ఏడవ వచనం, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం, అదే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, అదే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, అలాగే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు కూడా మనం గమనిస్తే ఎవరు దేవుని పిల్లలు? మరి ఆదికాండం ఐదో అధ్యాయం మొదటి వచనాల్లో ఐదో అధ్యాయం మొదటి వచనాల్లో ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించి సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను, మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను అని మాట మనం చూస్తున్నాం. ఆదాముకు ఆదామును కొన్ని సందర్భాల్లో నరులు అనే పేరుంది, మనుషుడు అనే పేరుంది, ఆదాముకు దేవుని కుమారుడు అనే పేరుంది. మరి దేవుని భక్తులకును దేవుని భక్తులు కాని వారందరికీ ఏకవచనంలో నరులు, మనుషులు అనే పదాలు మనం వాడుతూ ఉంటాం. కాబట్టి కయీను వంశీకులు శరీర సంబంధులు, దేవునికి దూరమైపోయిన వారు, దేవునికి తిరుగుబాటు చేసిన వాడు, దేవునికి లోబడినటువంటి వ్యక్తి. తమ్ముణ్ణి చంపి కూడా దేవుడు అడుగుతూ ఉంటే బుకాయించి దేవునికే వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి. కాబట్టి దేవునికి తిరుగుబాటు తిరుగుబాటుదారులందరూ కూడా కయీను వంశం కిందికి వస్తారు. కయీను సంబంధికులు అనే సంగతిని శరీర సంబంధులు, లోక సంబంధులు వారిని మరి ఆ లోక సంబంధులను దైవభక్తులు, దేవుని పిల్లలు ఏకీభవించి వీరు వివాహాలు చేసుకొని పెళ్లిళ్ళు చేసుకొని విచ్చలవిడిగా ప్రవర్తించినప్పుడు ప్రత్యేకంగా ఉండవలసిన దేవుని బిడ్డలు ఇప్పుడు కూడా కొత్త నిబంధనలో మనకు చెప్పబడింది, అన్యులను వివాహం చేసుకోకూడదని, విశ్వాసికి అవిశ్వాసికి పాలు లేదని, పొత్తెక్కడదని, చీకటికి వెలుక్కు పొత్తు లేదని, ఇలాంటి విషయాలు దేవుని సంబంధి దేవుని సంబంధికుల్ని చేసుకోవాలనే విషయాలు ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు అసలు దేవుని పిల్లలంటే ఎవరు, శరీర సంబంధులు ఎవరు, లోక సంబంధులు ఎవరు, అపవాది సంబంధులు ఎవరు, నరులంటే ఎవరు అనే విషయాన్ని మనం గమనించినప్పుడు మరి ఆది కాండం ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి వారు మొదటి వచనాల్లో మరి దేవదూతలు వచ్చి మరి మనుషులను పెళ్లి చేసుకుని సంతానం కానీ లేక సంతానం కానీ బీజం దేవుడు దేవదూతలు పెట్టలేదు. వాడు పడిపోయిన వారైనా సరే దేవదూతలైనా సరే ఇలాంటి పాప కార్యానికి వారు పాడు పడరు, అది జరగని పని. కాబట్టి ఇక్కడ ఉన్నది దేవుని సంబంధికులు అంటే హేబేలు సంతతి లేక సేతు సంతతి, ఆదాము సంతతి, దైవ భక్తులు మరి లోక సంబంధికులతో శరీర సంబంధికులతో ఏకీభవించి మరి దేవుణ్ణి మర్చిపోయి, మీరు గమనించండి, పాత నిబంధన అంతా కూడా చదివినప్పుడు మనకు అర్థమవుతుంది, దేవుని నుండి దేవుని మార్గం నుంచి తొలగిపోయినప్పుడల్లా దేవుడు ఏం చేసినాడు? బుద్ధి చెప్పడానికి అన్యులకు అప్పగించినాడు, దుష్టులకు అప్పగించినాడు, ఆయన తీర్పు తీర్చినాడు. కొన్నిసార్లు ఆయన కోప్పడ్డ సందర్భాలు మనం తెలుసు. అంటే దాని అర్థమంతా మనం గమనించినప్పుడు దేవుని పిల్లలు లోకముతో ప్రత్యేకంగానే ఉండాలి. కానీ వీళ్ళు మిశ్రితమైనటువంటి మిళితమైపోయారు, కలగూర కంపైపోయారు. కాబట్టి వీళ్ళు చేస్తున్న పని చూసి దేవుడు సహించక ఆరో అధ్యాయంలో తీర్పు ప్రకటించినాడు, జలప్రలయం వచ్చింది. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని చివరిగా గమనించండి. అప్పుడు జలప్రలయంతో ఆ అది ఆ తీర్పు జరిగింది, అప్పుడు అది నాశనం అయిపోయింది. ఇప్పుడు జరగబోయేది కూడా మీరు ఆలోచన చేయండి. దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. లోకస్తులతో ఏకీభవించకూడదని చెప్తున్నాడు. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకూడదని చెప్పినాడు ప్రభు. కాబట్టి ఇప్పుడు అగ్నికి ఆహుతి కానుంది కదా, కాబట్టి ఇప్పుడు వచ్చేది కూడా అంతం ఏంటి మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు కూడా మరి ఆ దేవుని సంబంధులు కూడా, దేవుని పిల్లలు కూడా లోకంతో ఏకీభవించే వాళ్ళు కోకొల్లలుగా మనం చూస్తున్నాం. కాబట్టి అది జలప్రలయం వచ్చింది, జలప్రలయం ద్వారా అలా అలా జరిగింది. అది అప్పుడు అప్పటి ఆ పాపం, వాళ్ళ పాపం. వారు దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండవలసిన వారు ఉండకుండా శరీర సంబంధులతో, లోకస్తులతో, కయీను సంబంధికులతో ఏకీభవించడం ద్వారా ఆ తీర్పు జరిగింది. ఇప్పుడు కూడా జరిగేది కూడా అదే. దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండ ఉండటం లేదు. కాబట్టి దేవుని పిల్లలు ఎత్తబడిన తర్వాత ఈ లోకం మీదకి నాశనం కలగజేయబోతున్నాడు. ఇప్పుడు కూడా నాశనానికి దగ్గరలో ఉంది. ఇవి కడవరి దినాలు, దుర్దినాలు, భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉంటున్నాం. ఈ వాస్తవాల్ని దేవుని వాక్య సత్యములోనే మనం గమనించాలి. బైబిల్కి బైబిలే గైడ్. కాబట్టి దేవుని పాదాల దగ్గర మనం ప్రార్థన పూర్వకం కనిపెడితే దేవుడు మనకు వాస్తవాన్ని బయలుపరుస్తాడు. దేవుని పిల్లలని చాలా చోట్ల వ్రాయబడింది, అది మన గురించి. దేవదూతల గురించి దేవుని పిల్లలు, దేవుని కుమారులని కొన్ని చోట్ల మామూలుగా రాయబడి ఉండొచ్చు. అయినంత మాత్రాన వాళ్ళు ఈ పాప కార్యానికి పాల్పడరు. అది జరిగే పని కాదు. ఆ విధంగా మనం ఊహించకూడదు, దాని మీద అట్లాంటి వ్యాఖ్యానం చేయకూడదని ప్రభుపేట మనం చేస్తూ ఈ సత్యాలు మీరు అర్థం చేసుకోవాలని ఈ కొద్ది మాటలు ముగిస్తూ ప్రభుపేట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను.